RK news కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని లక్ష్మీ గార్డెన్స్ లో నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో ప్రస్తుత ఎంపీ పోతుగంటి రాములు, నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి భరత్ కేంద్రంలో నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని కావాలని నియోజకవర్గ స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నామని, దేశాభివృద్ధి కోసం మోదీ ఈ రాజ్యానికి రక్షణ జరుగుతుందని, ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉందని, ఉన్నత చదువులు చదువుకున్నాడని, భరత్ అనే వ్యక్తి లోకల్ వ్యక్తి అని, యువకులు నాకు సహకరిస్తున్నారని, భవిష్యత్తులో కాలంలో పార్లమెంట్ ఎదుగుదలకు సహకరిస్తా అని తెలిపారు. మనము మోదీని గెలిపించుకోవడానికి సహకరిస్తే ఆయన మనకు వికసిత భారత్ అందించడానికి సిద్ధంగా ఉన్నాడని, ఇదే మొదటి అడుగు అవ్వాలని అన్నారు.
అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి మోదీ గారికి మేమందరం ఉన్నామని ఒక వాగ్దానం, ఒక గ్యారెంటీ, ఓటేస్తామని గ్యారెంటీ మనం ఇస్తే దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లే గ్యారెంటీ మోడీ గారు మనకి ఇస్తున్నారు. ఈ మోదీ కా గ్యారెంటీ వికసిత్ భారత్ ని చేసుకోవడానికి ఈ వనపర్తి గడ్డ పైన ఇదే మొట్టమొదటి అడుగు. రెండో విషయం, మనం గెలుపు రుచి చూడలేదు. భారతీయ జనతా పార్టీలో ఇంత ఉత్సాహంగా ఇంతమంది వచ్చినా ఇంకా గెలుపు రుచి తగలేదు. అన్ని తింటున్నాం కానీ రుచి లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా బీజేపీ గెలిస్తే ఎట్లుంటుందో, నాగర్ కర్నూల్ పార్లమెంట్ అడ్డాపై ఎట్లా ఉంటుందో ఆ రుచి చూడబోతున్నాం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడవసారి ఈ దేశ ప్రధాని కావాలని చెప్పి దేశ ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి సమయంలో కార్యకర్తల్లో నూతనమైనటువంటి ఉత్తేజమైనటువంటి ఒక కార్యక్రమం బయటకు వస్తున్నటువంటి సందర్భంగా మాకు ఒక నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఈసారి నాగర్ కర్నూలు పార్లమెంటులో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయితేనే ప్రపంచ శాంతిని కోరుకోవడం జరుగుతుందని చెప్పి, అదేవిధంగా భారతదేశం యొక్క సంపద పెరిగి మరి ఈ ప్రపంచంలోనే మూడవ శక్తిగా భారతదేశము ఎదుగుతుందని చెప్పేటువంటి ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు, ప్రపంచమంతా ఉందని చెప్పి అందుకొరకు నేను ఈ సందర్భంగా కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, మనము ఈ 45 రోజులు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి కాదు, మన భవిష్యత్తు కొరకు మనం ప్రయత్నం చేయాలి, మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. తద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవడానికి మనం ముందుండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మన ముందున్న సమస్య దేశం యొక్క అభివృద్ధి. దేశం అభివృద్ధి అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి అనేటువంటి లక్ష్యాన్ని మనము నెరవేర్చడానికి కృషి చేయాలని చెప్పి మరి సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మరి నాడు పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలందరూ కూడా వారందరూ
చేసుకున్నాం. ప్రజల నుంచి గొప్ప రెస్పాన్స్ వస్తుంది. మోడీ గారే మాకు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, మోడీ గారే ఈ దేశానికి రక్ష అనే ఒక నినాదంతో కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారిని చూద్దామని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ యువకుడిగా నాకు అవకాశం కల్పించిన మోడీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఒక చదువుకున్న వ్యక్తి మాకు పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే లోకల్ నాగర్ కర్నూల్ పార్లమెంట్ సిర్పూర్ నుంచి వచ్చింది, ఇంకో పీస్ ఏమో జడ్చర్ల నుంచి వచ్చింది. అవి చైనా మోడళ్ళు, మేక్ ఇన్ ఇండియా లాగా భరత్ అనే వ్యక్తి నాగర్ కర్నూల్ వ్యక్తి, పక్కా లోకల్ వ్యక్తి కాబట్టి భరత్ను గెలిపిస్తామని యువకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఈ అవకాశం ఎందుకు తీసుకున్నాను నేనంటే, నాన్నగారు 5 సంవత్సరాలుగా మీకు తెలుసు, తిరుపతి కల్వకుర్తి తిరుపతి నేషనల్ హైవే, తర్వాత రైల్వే లైన్, రేపొద్దున ఫుడ్ ఇండస్ట్రీస్కి, స్కిల్ డెవలప్మెంట్స్కి భవిష్యత్తులో అవకాశాలు కల్పించడానికి నేను కూడా కృషి చేస్తాను. నాగర్ కర్నూల్ పార్లమెంట్లో యువకులందరికీ ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టో తయారు చేసి వారందరికీ కూడా ఎంటర్ప్రీనర్స్గా డెవలప్ చేయడానికి ఒక ప్రత్యేకమైన సెల్ని ఏర్పాటు చేస్తాం. ప్రపంచంలో భారతదేశం ఎంత పై స్థాయికి వెళ్తుందో భారతదేశంలో నాగర్ కర్నూల్ని అంత ముందుకు తీసుకెళ్లాలని ఒకే ఒక ఆశయంతో కష్టపడి పనిచేసి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని, మోడీ గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతారని తెలియజేస్తున్నాను.